Hello friends, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో హనుమంతుడు లంకా ప్రవేశం చేసిన తర్వాత అక్కడ సీతాదేవిని ఎలా వెతికాడు, సీతాదేవిని వెతికేందుకు లంకలో ప్రవేశించిన తీరు మీ కళ్ళకి కట్టినట్లుగా చూపిస్తాను. అంటే హనుమంతుడి ప్లేస్ లో మనం ఉంటే ఎలా ఫీల్ అవుతామో అదే విధంగా ఈ వీడియోలో అయితే చూడబోతున్నారు. సో ఫ్రెండ్, ఈ వీడియోలో మెయిన్ టాపిక్ వచ్చేసి హనుమంతుడి లంకా ప్రవేశం, రాక్షస రాజభవనం సందర్శన, విశ్వకర్మ నిర్మించిన పుష్పక విమానం చూడటం, లంకలో బంగారు రాజభవనం, రావణుని శరీర లక్షణాలు, హనుమంతుడి నిరాశ, అశోకవనంలో కొత్త ఆశ, అశోకవనంలో సీతాదేవి హనుమంతుడికి దర్శనమివ్వడం, హనుమంతుడు రాముని ఉంగరాన్ని ఇవ్వడం, ఆయన ఆక్రోశం, ఇలా ఈ టాపిక్స్ అయితే వివరించబోతున్నాను. అయితే ఈ టాపిక్స్ ప్రతిదీ కూడా కళ్ళకి కట్టినట్లుగా ఉంటుంది. హనుమంతుడు ఏ విధంగా లంకా ప్రవేశం చేశారో మనం కూడా అదే విధంగా ఫీల్ అవుతూ ఉంటాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్, జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హనుమంతుడు సీతాదేవిని వెతికేందుకు లంకలో ప్రవేశించిన తరువాత ఆ లంకా నగరంలో బంగారు కోటల సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అలా ఆ కోటను పర్యటిస్తూ ఒక గొప్ప గదిని చూశాడు. ఆ గదిలో అందమైన పాటల విన్యాసం వినిపించింది. అక్కడ కొంతమంది గూఢాచారులు ఆయుధాలతో తిరుగుతూ కనిపించారు. కొందరిని చూస్తే భయంకరంగా ఉన్నారు, మరికొందరిని చూస్తే అందంగా ఉన్నారు, ఇంకొందరు మృగ చర్మాలను ధరించి ఉన్నారు. తరువాత హనుమంతుడు రాక్షసుల సైన్యాలను వారు రాక్షస రాజభవనాన్ని కాపాడుతూ ఉండటం గమనించారు. అతను మద్యం సేవించి మత్తులో ఉన్న రాక్షసులను మరియు వారి భార్యలను ఆలింగనం చేసుకుంటున్న రాక్షసులను కూడా చూశారు. అలా ముందుకు సాగుతూ గదుల మధ్య సంచరిస్తూ సీతాదేవిని వెతకసాగారు. ఇంకొన్ని గదుల్లో స్త్రీలు తమ శరీరానికి చందనం పూసుకుని కనిపించారు. హనుమంతుడు అలా వెతుకుతూ తలదించుకున్నాడు. ఎక్కడ చూసినా జానకి కనిపించలేదు. ఆమెను కనుగొనలేక నిరాశ చెందాడు. అనంతరం హనుమంతుడు విశ్వకర్మ చేత నిర్మించబడిన పుష్పక విమానాన్ని గమనించాడు. ఇది బ్రహ్మ చేత కుబేరునికి బహుమతిగా ఇవ్వబడింది. కానీ తరువాత రావణుని చేత స్వాధీనం చెయ్యబడింది. ఇది మనందరికీ తెలిసిన విషయం. ఈ విమానం ఆకాశంలో స్వేచ్ఛగా సంచరించగలదు మరియు అందమైన పుష్పాలతో మరియు సరస్సులతో అలంకరించబడింది. అందులో నాగులు మరియు రత్నాలతో తయారైన అందమైన గుర్రాల శిల్పాలు ఉన్నాయి. ఇది అంతా హనుమంతుడు ఈ విధంగా పుష్పక విమానం గురించి వివరించారు. హనుమంతుడు విమానంలోని శోభను చూసి ఆశ్చర్యపోయాడు. అతను 8 మీటర్ల పొడవు మరియు 4 మీటర్ల వెడల్పు గల ఒక అద్భుతమైన భవంతిని చేరాడు. ఇది బంగారు కిటికీలు, బంగారు మెట్లు, ఎత్తైన స్తంభాలు మరియు స్ఫటిక రత్నాలతో అలంకరించబడిన వేదికలను కలిగి ఉంది. అక్కడ వేలాది సుందర యువతులు పూలమాలలు మరియు రంగురంగుల వస్త్రాలతో అలంకరించబడి నృత్యం చేసి మద్యం సేవించి మత్తులో విశ్రాంతి తీసుకుంటున్నారు. అక్కడ హనుమంతుడు రావణుణ్ణి మృదువైన బంగారు అలంకరించబడిన మంచంపై విశ్రాంతి తీసుకుంటున్నాడని చూశాడు. అందమైన స్త్రీలు చామరలతో అతన్ని అభిమానిస్తున్నారు. రాత్రి మద్యం మరియు కామ సుఖాలలో మునిగిపోయిన రావణుడు అప్పుడు లోతైన శ్వాసలు తీసుకుంటూ సౌకర్యవంతంగా నిద్రిస్తున్నాడు. హనుమంతుడు రావణుని చేతులు మరియు ఒక తలను గమనించారు. ఎందుకంటే రావణుడు సాధారణంగా తన 10 తలలు మరియు 20 చేతులను యుద్ధంలో మాత్రమే ప్రదర్శిస్తారు. అతని చేతులపై విష్ణువు యొక్క చక్రం మరియు ఇంద్రుడి వజ్రాయుధం వల్ల కలిగిన గాయాల గుర్తులు ఉన్నాయి. అతని ఛాతీ విస్తృతంగా అందమైన ఆభరణాలతో అలంకరించబడి ఉంది. రావణుని చుట్టుముట్టి అందమైన స్త్రీలు ఉన్నారు. కొంతమంది అతని చేతుల్లో, మరికొందరు అతని పాదాల వద్ద విశ్రాంతి తీసుకుంటున్నారు. కుముద్వతి అనే స్త్రీ రావణుని ఛాతీపై పడుకుని సరస్సులో తేలియాడే తామర పువ్వులా కనిపించింది. అందులో అందమైన స్త్రీలు అందమైన వస్త్రాలు మరియు ఆభరణాలతో ధార్మిక ఆచరణలను అనుసరిస్తూ హనుమంతుడు సీతాదేవిని అన్వేషించాడు. హనుమంతుడు ఒక మహిళను చూసి జానకి అని భావించాడు. కాని వెంటనే తన పొరపాటు తెలుసుకుని ఇది జానకమ్మ కాదు అని భావించాడు. ఆమె సీతామాతకి తగిన విధంగా తన ధర్మాన్ని కాపాడుతూ ఉంటుందని గుర్తు చేసుకున్నాడు. ఆశ లేకుండా తిరుగుతున్నప్పుడు హనుమంతుడికి అశోకవనంలో ఆకులు పువ్వుల మధ్య జానకిని వెతకాలని ఆశ కలిగింది. తన ప్రయత్నాలను కొనసాగిస్తూ జానకిని కనిపెట్టేదాకా వెనక్కి వెళ్లను, కనీసం ఇక్కడే జీవితం వదిలేస్తా అని ప్రతిజ్ఞ చేశాడు. అశోకవనంలో సీతాదేవి హనుమంతుడి దర్శనం. లంకలో అనేక ప్రదేశాలను వెతికిన హనుమంతుడు చివరకు అశోకవనాన్ని చేరుకున్నాడు. ఈ వనం ఆహ్లాదకరంగా శోభాయమానంగా కనిపించింది. అక్కడ ఎన్నో రంగుల పూలు వికసించి పరిమళాలను వెదజల్లుతున్నాయి. మృదువైన గాలులు, మృగాల కిలకిల స్వరాలు వాయువుల్లో నినాదిస్తున్నాయి. వేపలు, అశోక వృక్షాలు, చంపకములు, మల్లెలు, మందారాలు అక్కడ విరివిగా పూసి ఉన్నాయి. కానీ హనుమంతుడి మనస్సు ఆ అందాలను చూడటానికి ఆసక్తి చూపలేదు. అతనికి ఒకే ఒక ఆశ, సీతామాతను కనుగొనటం. అతడు వృక్ష శిఖరంపై నుంచి అశోకవనాన్ని పరిశీలించాడు. అక్కడ రాక్షసులు సంచరిస్తున్నారు. కొంత దూరంలో ఒక చెట్టు కింద కనకనలాడే మట్టిలో మృదువైన మృణాలిని పోలిన విధంగా ఓ స్త్రీ కూర్చుని కనిపించింది. ఆమె శరీరం కాంతివంతంగా ఉంది. శోకమున కుంగిపోయి జిడ్డుగా మారిన వెంట్రుకలతో, అలసిపోయిన నేత్రాలతో బాధపడుతూ ఉంది. సీతాదేవి శరీరం చాలా నిస్సహాయంగా కనిపించింది. ఆమె మేల్కొని ఉన్న ఆమె మనస్సు మాత్రం ఎక్కడో వేరే లోకంలో ఉంది. ఆమె ధ్యాస అంతా రామునిపై నిలిచిపోయింది. ఆమె మెడలో పాతబడిపోయిన మంగళసూత్రం మాత్రమే ఆమెకు కొంత ధైర్యాన్నిచ్చేలా ఉంది. ఆమె దుస్తులు జీర్ణించి అపరిశుభ్రంగా మారాయి. కానీ ఆమె కాంతి మాత్రం తగ్గలేదు. సీతాదేవి నది నీటిలో మునిగిన చందన వృక్షంలా శోకమును కుంగిపోయిన ఆమె తేజస్సు మాత్రం ఆద్యంతం ప్రకాశిస్తూ ఉంది. ఆమె చుట్టూ రాక్షసులు నిలబడి ఉండటాన్ని హనుమంతుడు గమనించారు. వీరు హింసకరమైన భయంకరమైన రూపాలతో ఉన్నారు. కొందరు మద్యం తాగుతూ నవ్వుకుంటున్నారు. మరికొందరు సీతాదేవిని కించపరిచేలా మాటలు మాట్లాడుతున్నారు. రావణుడు నీకిచ్చిన అవకాశాన్ని అంగీకరించు, లేదంటే నీ జీవితమే నాశనం అంటూ హెచ్చరిస్తున్నారు. కానీ వీరి మాటలను సీతామాత అసలు పట్టించుకోవటం లేదు. ఆమె చిగురుటాకులా వణికిపోతూ భయంతో ఊపిరి పీలుస్తూ ఉంది. అప్పటికీ రాత్రి సమయం కావడంతో ఆ ప్రాంతం నిశ్శబ్దంగా మారింది. రాక్షసులు క్రమంగా అలిసిపోయి నిద్రలోకి జారిపోయారు. అయితే సీతామాత మాత్రం నిద్ర పట్టలేక రాముని జ్ఞాపకాల్లో మునిగిపోయి కన్నీరు కారుస్తుంది. ఓ రామ, నీవెక్కడ ఉన్నావు? నన్ను రక్షించడానికి ఎప్పుడు వస్తావు అంటూ అంతరంగంలో నిట్టూర్పులు విడుస్తుంది. ఈ దృశ్యాన్ని హనుమంతుడు దూరం నుంచి చూస్తూ కంటతడి పెట్టారు. అతనికి తెలియకుండానే హృదయం కదిలిపోయింది. ఈవిడే సీతామాత, రాముని మనస్సులో ఎప్పుడూ ఉండే తేజోవంతురాలు, ధర్మపరాయణురాలు అని తనలో తానే అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆమె ఎంత వేదనతో ఉందో హనుమంతుడికి కోపము బాధ కలగబోయాయి. ఆయన తన హృదయంలో ధైర్యాన్ని కూడగట్టుకుని సరైన సమయం చూసి సీతాదేవి వద్దకు వెళ్లి రామదూతుడిగా తన గుణాన్ని కూడా చూపించాలనే సంకల్పంతో అక్కడే ఓ చెట్టు వెనకాల దాక్కున్నారు. హనుమంతుడికి రాత్రంతా కళ్లకు నిద్ర లేకుండా పోయింది. అలా అశోకవనంలో హనుమంతుడు సీతామాతను చూసి ఆమెతో ఎలా మాట్లాడాలో ఆలోచిస్తూ రాత్రిని గడిపాడు. హనుమంతుడు సీతాదేవితో భేటీ. అశోకవనంలో సీతామాతను చూశాక హనుమంతుడు ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. కానీ వెంటనే తన బుద్ధిని ఉపయోగించి జాగ్రత్తగా వ్యవహరించాలని నిశ్చయించుకున్నాడు. ఇప్పుడు నేరుగా ఆమె వద్దకు వెళ్లి మాట్లాడితే ఆమె భయపడవచ్చు. ఒక చిన్న వానరాన్ని అకస్మాత్తుగా చూసి రావణుని దూతనని అనుకోవచ్చు. అందుకే ఎంతో తెలివిగా, ప్రేమతో, భక్తితో ఆమెను నమ్మించాలి అని అనుకున్నారు. హనుమంతుడు రాముని గుణాలను గానం చేయడం. రాత్రి గడిచిపోయి తెల్లవారింది. రాక్షస కన్యలు ఇంకా నిద్రలోనే ఉన్నారు. సీతాదేవి మాత్రం ఉదయానికి కూడా అలానే భయంతో దుఃఖంతో కూర్చుని ఉంది. అప్పుడు హనుమంతుడు మృదువైన స్వరంతో రాముని మహిమను గానం చేయడం ప్రారంభించారు. రాఘవుడు మహానుభావుడు, ధర్మానికి ప్రతిరూపం, తన భార్యను విడిచిపెట్టే వ్యక్తి కాదు, శత్రువులను జయించగల శక్తిశాలి. హనుమంతుడిని తన దూతగా పంపించి నీ సమాచారాన్ని తెలుసుకోవడానికి కృషి చేసిన వాడు అన్నారు. ఈ మాటలు విన్న సీతామాత ఒక్కసారిగా విపరీతమైన సంభ్రమానికి గురైంది. ఈ మాటలు వినిపించేవారు ఎవరు? ఇక్కడ లంకలో ఎవరైనా రాముణ్ణి ప్రశంసిస్తారా? ఇది నా భ్రమ లేక నిజంగా ఎవరో రాముడి గురించి చెబుతున్నారా అని అనుకుంది. సీతామాత ముందు హనుమంతుడు ప్రత్యక్షం. ఆమె అటు ఇటు చూసి ఎవరూ లేరని గమనించింది. అప్పుడు హనుమంతుడు ఒక్కసారిగా వృక్ష శిఖరంపై నుంచి కిందకి దిగాడు. చిన్న వానర రూపంలో తానే రామదూతనని ఆమె ముందు నిలబెట్టుకున్నాడు. సీతామాత ఒక్కసారిగా ఆశ్చర్యంతో మౌనంగా నిలిచిపోయింది. హనుమంతుడు మృదువుగా నమస్కరిస్తూ, ఓ జానకి నందని, ధర్మపరాయణురాలైన తల్లి, నేను రాముని దూతను, నా పేరు హనుమంతుడు, నీకు సందేశం తెచ్చాను అని చెప్పారు. సీతామాత కొంచెం సందేహంతో అతనిని గమనించింది. నీవు నిజంగా రామదూతవేనా లేక రావణుని మాయలో భాగమా అని అనుకుంది. ఆమె అతన్ని పరీక్షించడానికి, నా రాముని గురించి నీవేమైనా తెలియచెప్పగలవా అని ప్రశ్నించింది. హనుమంతుడు చిరునవ్వుతో రాముడి స్వభావాన్ని, లక్ష్మణుడి గొప్పతనాన్ని, వారు ఎలా తనను పంపించారో సీతాదేవికి వివరించారు. సీతాదేవి తడబడి ఆనంద బాష్పాలు కారుస్తూ, అయ్యో, నా రాముడు ఇంకా నన్ను మర్చిపోలేదా? నాకు నిజంగా విమోచనం ఉందా అని అశ్రువులతో హనుమంతుణ్ణి చూసింది. హనుమంతుడు రాముని ఉంగరాన్ని ఇవ్వడం. హనుమంతుడు తన చేతిలోని చిన్న బంగారు ఉంగరాన్ని తీసి సీతాదేవి చేతిలో ఉంచారు. తల్లి, ఇది నీ రాముని ఉంగరం. నన్ను నమ్మలేకపోతే దీన్ని చూడండి. ఇది మీ ప్రేమకు గుర్తుగా రాముడు స్వయంగా ఇచ్చారు అని చెప్పారు. సీతామాత ఆ ఉంగరాన్ని చేతిలో పట్టుకుని కన్నీళ్లతో తడిపింది. రామా నా రామా అని ఏడ్చింది. ఇదే నిజమైన రాముడి గుర్తు. ఇది నిజంగా నా ప్రాణవాయువు పంపిన దూతే అని హనుమంతుడిపై సీతాదేవికి అపారమైన విశ్వాసం కలిగింది. హనుమంతుడి ధైర్యవచనాలు. సీతామాత ఇంకా భయంతో, హనుమంత, నన్ను రక్షించడానికి రాముడు ఎప్పుడు వస్తారు అని అడిగింది. హనుమంతుడు ధైర్యంగా, రాముడు చాలా త్వరలో రావణాసురుడి యుద్ధానికి సిద్ధమవుతున్నారు. వానరసేన మొత్తం సిద్ధంగా ఉంది. ఓ తల్లి, ఇంకా కొంత సమయం ఓర్పుగా ఉండండి. మీ రక్షణ ఖాయంగా జరుగుతుంది అని హామీ ఇచ్చారు. హనుమంతుడి ఆక్రోశం. హనుమంతుడికి అప్పటికే రావణునిపై తీవ్ర కోపం వచ్చింది. అతను వెంటనే అనుకున్నాడు, ఇక్కడ నన్ను గుర్తించక ముందే రావణుని రాజ్యానికి ఏదైనా నాశనం కలిగించాలి అని అనుకున్నారు. ఇలా ఓ మహానారిని బలవంతంగా బంధించి ఉంచటం తగదు. ఇలా హనుమంతుడు సీతామాతను ధైర్యం చెప్పి రావణుని రాజ్యాన్ని ఆవలించి తన ధైర్యాన్ని చూపించడానికి సిద్ధమయ్యాడు. ఫ్రెండ్స్, అతని కథ తరువాతి భాగంలో మరింత ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఆ భాగంలో హనుమంతుడి ప్రతాపం, లంకా దహనం, సీతామాత హనుమంతుడిని అణచడం, ఇలా చాలా టాపిక్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవ్వడం వల్ల కొన్ని టాపిక్స్ ని, అంటే లంకా దహనం అనే దానిని మరొక వీడియోలో చేసి మీకు చూపిస్తాను. ఈ కథ గురించి కామెంట్ సెక్షన్ లో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, హనుమంతుడి జీవిత సూత్రాలు మనకు స్పష్టమైన సందేశం ఇస్తాయి. మన లక్ష్యాల మీద దృష్టి పెట్టడం, ఆపదల మధ్య ధైర్యంగా ఉండటం, మంచి ఉద్దేశాలతో కార్యాలు చేయడం ముఖ్యమని తెలుసుకుందాం. ప్రతి పరిస్థితిని నిశితంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధైర్యంగా ఉండండి. లక్ష్యాల దిశగా కదిలే ముందు తొందరపాటు నిర్ణయాలు వద్దు. హనుమంతుడి ధైర్యం మనందరికీ ఆదర్శం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, జై బజరంగబలి.